ఫార్టీ నైన్ అంటే సంతానం, ఫార్టీ నైన్ అంటే సంతోషం.
Thirty-nine, Andhra Pradesh, Telangana.
గత రెండు నెలలుగా ప్రభుత్వానికి సంబంధించినటువంటి నుంచి ఏ విధమైనటువంటి ఆలోచన విధానంతో ప్రభుత్వం నడుస్తుందో మీ అందరూ గమనించి ఉంటారు. ఎందుకంటే మీ అందరి భాగస్వామ్యంతో, మీ అందరి సహకారంతో ప్రజాపాలనలో ఎక్కడ కూడా ఎటువంటి చిన్న సంఘటన జరగకుండా రాష్ట్ర వ్యాప్తంగా కోటి ఐదు లక్షల అప్లికేషన్ మనం ఏ పౌరుడి మీద కూడా ఒక రూపాయి ఖర్చు లేకుండా స్వీకరించగలిగినాం. అదేవిధంగా మిగతా అనేక అంశాలకు సంబంధించి కూడా ప్రభుత్వం ఒక ప్రజాస్వామికంగా ఎంతసేపు మేము చెప్పిందే కాకుండా మీ దగ్గర నుంచి కూడా అభిప్రాయాలను తీసుకొని పరిపాలన జోడెద్దుల్లాగా అధికారులు ప్రజాప్రతినిధులు కలిసి గ్రామాల్లో ప్రజాస్వామికంగా నడపాలనేటువంటిది ప్రభుత్వం యొక్క లక్ష్యం. కాబట్టి ఈ అంశానికి సంబంధించి అందరూ సహకరించాల్సిందిగా కోరుతూ, ముందుగా అన్నిటికంటే ముఖ్యమైనటువంటి రాబోయే వేసవిలో త్రాగునీటికి ఎటువంటి సమస్య ఉండదు అనేటువంటిది ప్రభుత్వ లక్ష్యం. కాబట్టి మిషన్ భగీరథ కానీ, గ్రిడ్ కానీ, ఆర్డబ్ల్యూఎస్, దానికి సంబంధించి పంచాయతీరాజ్ వ్యవస్థలన్నీ కలుపుకొని ఉన్నటువంటి దాని లోపల సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి జీపీస్ ఎన్ని, అందులో ఉన్నటువంటి హ్యాబిటేషన్స్ ఎన్ని, హ్యాబిటేషన్స్లల్లా సోర్స్ పరంగా ఇబ్బంది ఉందా, స్టోరేజ్ పరంగా ఇబ్బంది ఉందా, డిస్ట్రిబ్యూటరీ సంబంధించి ఇబ్బంది ఉందా, త్రీ కేటగిరీస్ లోపల త్రీ స్టేజెస్ లోపల ఎక్కడెక్కడ ఇబ్బంది ఉన్నటువంటిది ఒక క్లారిటీ ఇస్తే దానికి సంబంధించి ప్రభుత్వం ఏదైనా ఎక్కడి నుంచి అయినా ఇప్పుడు ఉన్నటువంటి నియోజకవర్గ వారీగా ఉన్నటువంటి కొంత నిధులు ఉన్నటువంటి పరిస్థితి కావచ్చు, లేదా మిషన్ భగీరథ గ్రిడ్ దగ్గర ఉన్నటువంటి నిధులు కావచ్చు, వాటన్నిటి ద్వారా సమస్య ఉత్పన్నం కాకుండా ఉంచేటువంటి ఒక ఆలోచనతోటి ప్రభుత్వం ఉంది. కాబట్టి నేను ముందు గౌరవ జిల్లా కలెక్టర్ గారు కోరుతున్న మిషన్ భగీరథకు సంబంధించినటువంటి కన్సర్న్ ఆఫీసర్ను దాని మీద ఒక రిపోర్ట్ స్టడీ అంటే మొత్తం ఒక స్వరూపాన్ని చెప్పినట్టయితే సమస్య ఉన్నటువంటి వాస్తవ పరిస్థితిని చెప్పండి. దయచేసి హైప్ చేయాల్సిన అవసరం లేదు. ఫ్యాక్ట్స్ మీద వెళ్ళిపోతే రేపు పొద్దున భూగర్భ జలాలు వర్షపాతం తక్కువైంది, భూగర్భ జలాలు పడిపోయేటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికీ అనేకమైన సంకేతాలు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఎండాకాలంలో ఒక్క సిరిసిల్ల జిల్లా మొత్తం మీద ఒక్క నీటి ఎద్దడి లేకుండా ఉండే విధంగా చర్యలు తీసుకోవాలంటే ఏంటి మీ ప్రతిపాదన అనేది స్పష్టంగా చెప్పమని కోరుతున్నాం. మేము ఏం రిక్వెస్ట్ చేస్తామంటే ఎస్పీ గారిని అప్రోచ్ అవ్వమంటున్నాం, లేదా కలెక్టర్ గారిని అప్రోచ్ అవ్వమంటున్నాం, లేదా మీడియా, అదర్వైజ్ we are representatives మేము ఫార్వర్డ్ చేస్తాం. కరీంనగర్ ఇప్పటికే ముగ్గురు నాలుగు కార్పొరేటర్ అరెస్ట్ అయ్యారు, పెద్ద ఇష్యూ నడుస్తూ ఉంది, హండ్రెడ్స్ ఆఫ్ ఎకర్స్. సో ఇక్కడ కూడా ఆర్డీఓస్ టూ థౌజండ్ ఫోర్టీన్ కంటే ముందు గవర్నమెంట్ ల్యాండ్ ఏమేమి ఉన్నాయి, ప్లస్ ఇండివిజువల్స్ కొనుక్కున్న తర్వాత ఎవరు కబ్జా చేసేది, అవన్నీ తీయడానికి కొరకు ప్రోయాక్టివ్. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా దాని మీద కొంచెం సీరియస్ ఒక రెండు యాక్షన్స్ అయితే బాధితులు బయటకు వస్తారు, భయపడతారు. బాధితులు నేను పోతే నాకు న్యాయం జరుగుతలేదనే ఫీలింగ్ ఉన్నాడు. అది పోవడానికి మీరు కూడా ఒక ప్రెస్ కాన్ఫరెన్స్ ఆర్గనైజ్ చేసి ఏదైనా ఇష్యూ అయినప్పుడు వాడు ఎంత పెద్ద politician, including Ponnam Prabhakar land grabber, please take action. So దాని మీద మీరు రాకూడదు, అది అందుకే రమ్మని చెప్పాం. ఇది మేజర్ ఇష్యూ. మిగతా drinking water, otherwise revenue issues and development progress, Panchayat Raj, different different fisheries, water departments are there. వాటితో పెద్ద కన్సర్న్ కాదు. This is a very important government decision. సామాన్యుడు బిడ్డ పెళ్లి చేసుకుందామని జీతం పైసలను జమ చేసుకొని కొనుక్కుంటే దాన్ని వచ్చి ల్యాండ్ గ్రాబర్ కబ్జా చేసిండు, అని పొలిటికల్ సపోర్ట్ ఉంటాయి. ఇప్పుడు అని పొత్తు బయట సపోర్ట్. నేను ఎవరిని అన్యాయంగా అరెస్ట్ చేయమంటలేను, ఎవరు అన్యాయంగా చర్యలు తీసుకోమంటలేను. ఆర్టీఓ గారు దయచేసి ప్రోయాక్టివ్ ల్యాండ్ గవర్నమెంట్ కాబట్టి ట్రెజరీ రక్షకులు, treasury safe guard in your hand. ఒక్కసారి నవ్వుకుంటే ముప్పై ఐదేళ్ళు, మరి ఐదేళ్ళకి ఒకసారి దండం పెట్టి రెన్యువల్ చేసుకోవాలి మేము. కాబట్టి మేము ఉన్నంతలో మంచి పని చేస్తే మాకు మళ్ళీ మంచిది. కాబట్టి నేనేం నేను కూడా కబ్జా చేస్తే చర్య తీసుకోమంటాను. ఇంకేం కావాలి? పార్టీలతో సంబంధం లేదు, వ్యక్తులతో సంబంధం లేదు, ఏరియాతో సంబంధం లేదు. సిరిసిల్ల జిల్లాల కలెక్టర్ గారు, ఎస్పీ గారు భూ కబ్జాదారులకు ఉక్కుపాదం పెట్టి ప్రభుత్వం చర్య తీసుకుంటుందనే విధంగా రావాలి. రెండోది చేస్తామని మీద, మూడు డ్రింకింగ్ వాటర్ ఇష్యూ ఎక్కడ ప్రాబ్లం రావద్దు. నాలుగు ఎడ్యుకేషన్ రిజల్ట్స్ బాగుండాలి.